నీ తపనేంటి? నీ ప్రభు కల్వరి సిలువలో నేను దప్పికొంటున్నాను. ఇదిగో నీలో ఆత్మవరములు ఇంకా రావాలి, ఆత్మఫలములు నీలో ఇంకా ఫలించాలి, నేను అనుకున్నంతగా నా రూపం నీలోకి రావాలని ఆయన ఆశ, ఆయన తప్పిక అది. ఒకవేళ ఇక్కడ రక్షణ లేని వాళ్ళు ఎవరైనా ఉంటే, రక్షణను వాయిదాలు వేసే వాళ్ళు ఎవరైనా ఉంటే, ప్రభు దప్పికొంటున్నాడు, ఈ బిడ్డ ఇంకా మారలేదు, ఇన్ని వర్తమానాలు వింటుంది, ఇన్ని వారాలు వస్తుంది, ఎంతో దూరం నుండి వస్తుంది, వాక్యానికి చోటు ఇవ్వట్లేదు, అయ్యో ఈ బిడ్డ మారాలి, యవనస్తుడు వస్తున్నాడు, ఆత్మాభిషేకం పొందాలి, దేవుళ్ళు నాలో ఎదగాలి, నా కొరకు జీవించాలి, ఇదిగో నా కొరకు శ్రమ అనుభవించాలి, నా కొరకు ప్రయాసపడాలనే దప్పిక ప్రభు వారు కలిగి ఉన్నారు. మరి ఆ దప్పిక నీలోకి వస్తే ఈరోజు ఈ గుడ్ ఫ్రైడేకి ఒక అర్థం ఉంటుందని నాకు అనిపిస్తా ఉంది. డేవిడ్ లివింగ్స్టన్ మంచి యవనంలో ఒక దప్పిక కలిగి ఉన్నాడు. అదేంటో తెలుసా? నేను కలిగి ఉన్న ఈ రక్షకుడు నాలాంటి వారు అనేకులు కలిగి ఉండాలి. ఎవరికి వెళ్ళి చెప్పాలి? మా లండన్లో చెప్పాలా? లండన్లో చాలా మంది ఉన్నారు. ఇదిగో ఆఫ్రికా దేశంలో ఎంతోమంది ఉన్నారు, క్రీస్తుని ఎరగని వాళ్ళు ఉన్నారు. నేను వెళ్తాను, అందరూ వారించినా కూడా వెళ్ళిపోయాడు. ఏమండి, ఇప్పట్లాంటిది కాదు ఆఫ్రికా దేశం. ఇప్పుడు ఆఫ్రికా దేశం నాగరికత వచ్చింది, ఆఫ్రికాలో చాలా బాగుంటుంది ఇప్పుడు. అయితే ఆనాడు డేవిడ్ లివింగ్స్టన్ వెళ్ళినప్పుడు అలాంటి పరిస్థితులు లేవు. దప్పిగొనుచున్నాను అన్న మాట అతని జీవితంలో కలిగి ఆత్మల కొరకు దాహంతో వెళ్ళాడు. ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో శ్రమలు, ఎన్నో వేదనలు, ఎన్నో భయంకరమైన రోగాలు అతని చుట్టుముట్టాయి. ఎన్నోసార్లు వెళ్ళిపో, నీ ఇంటికి వెళ్ళిపోనే పరిస్థితులు అతనికి వచ్చినా కూడా నో, ఇక్కడ ఆత్మలు నేనేం చేయాలి? సంపాదించాలి. ఆ దాహముతో జీవించాడు. ఎడమ కాలు ఇరిగిపోయింది, ఎడమ చెయ్యి విరిగిపోయింది, ఎడమ కన్ను పోయింది, కుంటివాడైపోయాడు, అవిటివాడైపోయాడు. చిన్న వయసులోనే వృద్ధుడు రూపం వచ్చేసింది అతనికి, చిక్కిపోయాడు. మంచి డాక్టర్, రూపమంతా పోయింది, శారీరక రూపమంతా కూడా అస్తవ్యస్తం అయిపోయింది. ఒకసారి తన భార్య దగ్గరికి వెళ్తే, లండన్ వెళ్తే తలుపు కూడా తలుపు తీసి ఎవరు నువ్వు అందంట. అంటే భార్య కూడా గుర్తుపట్టలేనంత స్థితికి అతడు వచ్చేసాడు. అంతగా శరీరము చిక్కి శల్యమైపోయినా, అంతగా ప్రతికూల పరిస్థితులు అతనిలోకి వచ్చినా అతనిలో దాహం మాత్రం తగ్గలేదు ప్రియులారా. 1000 గ్రామాల్ని ప్రభు కొరకు సంపాదించాలన్న దాహముతో వెళ్ళాడు. 1000 గ్రామాలు ప్రభు కొరకు సంపాదించాడు. హల్లెలూయా. అనేక ఆత్మలు ప్రభు దగ్గర తీసుకొచ్చాడు. ఈరోజు నీ దాహం ఏంటి? కష్టమైన నష్టమైన నీ కొరకు బ్రతుకుతానయ్యా. కల్వరి సిలువలో నా కొరకు దాహాన్ని అనుభవించావు, నేను కూడా అలాంటి దాహాన్ని కలిగి ఉంటాను. ఈ సంవత్సరంలో నా భర్తను రక్షించుకునే దాహం, నా భార్యను, నా పిల్లలను, నా ఇంట్లో ఉన్నవారిని, ఇరుగు పొరుగు వారిని, మా రాజమండ్రిలోనూ, మా ఆంధ్రప్రదేశ్లో, మా దేశంలో నాకు తెలిసిన వారు, తెలియని వారు ఎవరినైనా కొన్ని ఆత్మలు నేను సంపాదిస్తాను. నాకు నా ఆత్మల్ని ఇవ్వండి అయ్యా, నీ కొరకు పనిచేస్తానయ్యా. ఇంత విలువైన రక్షణ నాకు ఇచ్చావు, ఇంత విలువైన త్యాగాన్ని నా కొరకు చేశావు, ఇంత విలువైనటువంటి జీవితాన్ని నాకు ఇచ్చావు. ఇదేదో నేను ఆటలాడి బ్రతికేయడానికి కాదు, ఇదేదో నాలుగు ముద్దలు తిని బతికేయడానికి కాదు.